అందరికీ నమస్కారం. దేశంలో ఘోర విషాదం, సెవెన్ పాయింట్ వన్ తీవ్రతతో భారీ భూకంపం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేయగలం అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మంగళవారం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఢిల్లీ, ఎన్సీఆర్, బీహార్, పశ్చిమ బెంగాల్లో భారీ భూకంపం సంభవించింది. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ ప్రకారం రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత సెవెన్ పాయింట్ వన్గా ఉంది. భారతదేశంలో నేపాల్, భూటాన్, సిక్కిం, ఉత్తరాఖండ్లలో ఈ కూడా భూకంపం ప్రభావం కనిపించింది. అయితే ప్రస్తుతం భారతదేశంలో భూకంపం కారణంగా ఎటువంటి నష్టం జరగలేదు. నేపాల్, చైనాలో ఇటు ఇప్పటి వరకు ఎటువంటి నష్టం జరిగినట్లుగా వార్తలు రాలేదు. అయితే రెండు వేల పదిహేనులో సెవెన్ పాయింట్ ఎయిట్ తీవ్రతతో సంభవించిన భూకంపం నేపాల్లో భారీ విధ్వంసం సృష్టించింది. అయితే ఈ సమయంలో సుమారు తొమ్మిది వేల మంది మరణించారు. ఈ భూకంపం దేశ భౌగోళిక స్థితిని కూడా పాడు చేసింది. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి చెందిన టెక్టోనిక్ నిపుణుడు జేమ్స్ జాక్సన్ మాట్లాడుతూ, భూకంపం తర్వాత కాఠ్మాండు క్రింద ఉన్న భూమి మూడు మీటర్లు అంటే దాదాపు పది అడుగుల దక్షిణం వైపు మారింది. అయితే ప్రపంచంలోని అతిపెద్ద పర్వత శిఖరం ఎవరెస్ట్ భౌగోళికంలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. నేపాల్లో సంభవించిన ఈ భూకంపం ఇరవై ఇరవై పెద్ద అణుబాంబులంత శక్తివంతమని తెలియజేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.